होटल चलावा क्या था भारी भाग्य रोज चार जाते बाबा नौ बजे फिर तुम्हें आने क्यों जाने क्यों
ఇటు ఉన్నాయి కాయలు.
live వస్తుంది చూడు.
आई पता दस बजे का गई तो दोपहर
దేనికోసం?
live live వస్తుంది చూడు అంటున్నా.
वहाँ जाको रसम कर ले को खाने दोपहर
ఆన్ చేసావా?
ఆ,
खाने खाते नहीं क्या
vennu ఎస్ ట్వంటీ సిక్స్ ఎవరిది?
ఇదిగో ఇదే.
नहीं तो क्या तब कहाँ को तुम्हारा
దాంట్లో ఒకటి, దీంట్లో ఒకటా?
ఆ,
के
అంటే దాంట్లో నువ్వే చేస్తున్నా, దీంట్లో నువ్వే యూట్యూబ్లో దాంట్లో నువ్వే చేస్తున్నా, లైవ్
बाबा बारह बारह एक बजे का तबाह होना था वहाँ पता नहीं
యూట్యూబ్లో లైవ్
दस को वहाँ जाको रसम कर लिया खाने खाते बहन साथ खाना डाल को तुम्हारा रसाला कर भी लेते नहीं।
ఎట్టే చూపించావా ఫస్ట్ ఫస్ట్?
పెట్టే చూపించాలి.
ఎవరు రాలేదుగా.
हाँ।
వస్తారు వస్తారు, నువ్వు వచ్చి లైక్ చేయి వస్తారు.
ఎవరు? నేను లైక్ చేయను.
వచ్చారు చూసావా?
నేనే లైక్ చేస్తాను.
Hi friends. Hi friends, బాగున్నారు అందరూ? ఈరోజు పొలాలు, పొలాల్లో సాయంత్రం ఎలా ఉంటుంది పొలం మనకి అందరికీ. మన హైదరాబాద్లో ఉండి బాగా బిజీ లైఫ్తో ఉంటారు కదా. ఇప్పుడు చూడండి, ఇదంతా ఇప్పుడు ఏమి వేయలే, ఖాళీగా ఉంది ఈ పొలం అంతా. ఇదంతా మీకు పొలం ఎండాకాలం ఎలా ఉంటుందో ఇలా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనకి పొలాలు ఇలా ఉంటాయి. ఇదంతా ఏమి లేదు, ఖాళీగా ఉన్న పొలాలు అంటారు వీటిని. తర్వాత వీటిని పెడతారు, దున్ని చిన్న చిన్న మొక్కలు పెడతారు. అవి చూపిస్తా. ఇవి చూసారా, ఇది వచ్చేసి కంది చేను. కందులు వేస్తారు. కందులు అంటే మనం పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు అనేది ఈ చెట్టు నుంచి వస్తుంది. ఇది కంది కంది చేను, కంది చెట్టు అంటారు. ఇది పెద్ద అయినాక ఇవన్నీ కంది చేను అనమాట. చిన్న చిన్నవి వేసారు, కనపడుతున్నాయి, వేశారు. కాకపోతే ఇంకా పెద్ద అవ్వాల, కొంచెం టైం పట్టింది పెద్ద అవటానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు పత్తి చేను చూపిస్తా. ఇది చూసారా, ఇది వచ్చేసి ఇది ఈ చెట్టు చూసారు మీరు ఎప్పుడైనా? ఇది అందరికీ చాలామందికి తెలియదు ఈ చెట్టు గురించి. ఈ చెట్టు వచ్చేసి ఆయుర్వేదంలో వాడతారు, చాలామందికి తెలియదు. దీనికి కాయలు వస్తాయి. ఆ కాయలు జిల్లేడు చెట్టు అంటారు వీటిని. జిల్లేడు పాలు మన కంట్లో పోతే కళ్ళు పోతాయి అంటారు. కానీ వీటి కాయల వల్ల ఆయుర్వేదంలో చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ ఆకు ఉంది కదా, ఈ ఆకు వచ్చేసి చాలామంది షుగర్ పేషెంట్స్ ఉంటారు. ఈ షుగర్ పేషెంట్కి ఈ ఆకుని చేసుకొని మన చెప్పులు ఉంటాయి కదా, షాక్సులు కానీ షాక్సుల్లో కింద కానీ ఈ ఆకు మన పాదానికి తగిలేలా పెట్టుకొని నడిస్తే షుగర్ తగ్గిపోయింది అనేది చాలామంది డాక్టర్లు, ఆయుర్వేద డాక్టర్లు చెప్పారు. అట్లా చాలా ఉన్నాయి మన ఈ ప్రకృతిలో, చాలా వరకు ఉన్నాయి. ఇది చూడండి, ఇదిగో ఆ పక్కన పొలాలు వేశారు, పచ్చని పొలాలు ఆ పక్కన ఉన్నాయి. ఈ పక్కనే ఇది కోళ్ళ ఫారం, కోళ్ళు ఉంటాయి ఇక్కడ. ఈ కోళ్ళ ఫారంలో ఫ్రెండ్స్ అందరూ ఒకసారి ఒకసారి అందరూ హాయ్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో లైవ్ చూస్తున్నారో అందరూ ఒకసారి హాయ్ చెప్పి డబుల్ టాప్ చేయండి, నాకు లైక్ వస్తుంది. ఆ ఆకు పాలు వస్తాయి, అవును పాలు వస్తాయి. ఆ పాలు చాలా డేంజరు, మనం వాటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకు ఆ పాలు పాలు కాదులే కానీ ఆకు ఉంటుంది కదా, ఆకు షుగర్ పేషెంట్కి బాగా ఉపయోగపడుద్ది. అది మా నాన్న చెప్పారు నాకు. ఎందుకంటే ఆయుర్వేదంలో చాలా బాగా ఉపయోగపడుద్ది అసలు. అది ఎంత మేలు చేస్తుందంటే, ఇప్పుడు మనం ట్యాబ్లెట్లు ట్యాబ్లెట్లు వాడితే ఎంత షుగర్ అనేది ట్యాబ్లెట్లు వాడినప్పుడు కంట్రోల్ అయిద్ది, వాడినంతసేపే కంట్రోల్ అయిద్ది. ఆ తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా మనం కూల్ డ్రింక్స్ తాగినా, రైస్ ఐటమ్ తిన్నా అది వేరే మళ్ళీ స్టార్ట్ అయిద్ది అనమాట. అట్లాగే హాయ్, క్లారిటీ సూపర్ ఉంది. అవునా, very good. Said hi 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 Harshi, hi, how are you, ఎలా ఉన్నావు? నువ్వు కూడా లైవ్ పెట్టొచ్చుగా. ఇగో ఫ్రెండ్స్, ఇక్కడ ఇది కోళ్ళ ఫారం. ఈ కోళ్ళ ఫారం దగ్గరకు వచ్చాను మీకు చూపించడానికి. అంటే హైదరాబాద్లో ఇప్పుడు హైదరాబాద్ మ్యాక్సిమం పీపుల్ ఎట్టుంటారు, మంచి వర్క్ బిజీ, పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఏసీలో ఉంటారు. కానీ ఇక్కడ చూడండి, ప్రశాంతమైన గాలి చల్లగా వస్తుంది.
ఇది చూడండి, గాలి ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు చల్లగా వస్తుంది గాలి. అసలు ఇంత న్యాచురల్ గాలి మన హైదరాబాద్లో దొరకటం అనేది చాలా కష్టం. నేను మీకోసమనే చూపిస్తున్నాను. ఇది కోళ్ళ ఫారం. అయితే ప్రజెంట్ ఏమి లేనట్టుంది, ఖాళీగానే ఉంది. ఖాళీగా కోళ్ళు ఉన్నట్టయితే మనకి సౌండ్ వస్తుంది, స్మెల్ కూడా వస్తుంది. తర్వాత సంగతి. భలే ఉంది అసలు వాతావరణం అయితే, చల్లగా వస్తుంది గాలి, పీస్ఫుల్గా ఉంది, అంతా భలే అసలు న్యాచురల్గా ఉంది. ఇటు మేకలు వస్తున్నాయి, మేకలు వస్తున్నాయి. ఓకే, ఇటు చూడు ఒకసారి. అదిగో ఫ్రెండ్స్, అక్కడ మేకలు ఇక జూమ్ చేస్తున్నాను. ఈ మేకలు ఈ మేకలు పల్లెటూరులో, పల్లెటూరులో అంటే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ మేకలు. అంతా డబ్బు అనేది పక్కన పెట్టుకుంటే పల్లెటూర్లు చాలా బాగుంటాయి, ప్రశాంతమైన జీవితం ఉంటుంది పల్లెటూరులో. జూమ్ అవుట్ చేస్తున్నా. మనకి చూడండి సూర్యుడు వెళ్ళిపోతుండు. అది ఫ్రెండ్స్, ఇది చూడండి కొబ్బరి చెట్లు. మామూలుగా కొబ్బరి చెట్లు అంటే మనకి కోనసీమ అటువైపు అనుకుంటారు, కానీ మనకి వెళ్ళి కూడా కొబ్బరి చెట్లు ఉంటాయి. ఈ కొబ్బరి చెట్లు చూడండి ఒకసారి. ఇవి చిన్నవి, ఇంకా కాయలు రాలా, తొందరలో వస్తాయి కాయలు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఒకసారి అందరూ ఎంతమంది ఉన్నారో ఒకసారి అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇప్పుడు పల్లెటూరులో ఉన్నా కదా, మీకు ఎటువంటి చెట్లు చూడాలనిపిస్తుందో ఒకసారి నాకు కామెంట్లో చేయండి. మ్యాక్సిమం వీలైనంత వరకు కవర్ చేస్తా. ఇది వాటర్ ట్యాంక్ ఫ్రెండ్స్. సమ్మర్లో ఇక్కడ ఏంటంటే వాటర్ ట్యాంకు ఎందుకు వచ్చిందంటే ఇక్కడికి మొన్నటిదాకా సమ్మర్ ఉండటం వల్ల ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంటే మన తీసుకొని వచ్చారు. ఇదిగో ఫ్రెండ్స్, ఇవి ఈ చేను వచ్చేసి ఇది పత్తి చేను. పత్తి మనకి కాటన్ ఉంది కదా, ఈ కాటన్ దీని నుంచి వస్తుంది. ఇగో సైడ్లో ఇవి వచ్చేసి ఇవి కంది చేనులు. ఇది కంది అన్నమాట. ఇది కంది సైడ్లో వేస్తారనమాట. ఇది పత్తి. ఇది చూడండి, ఇది పత్తి అనమాట. పత్తి చెట్టు, అది పువ్వు వచ్చింది. ఇవి నైంటీ డేస్కు ఏమో వస్తాయి. నైంటీ డేస్ తర్వాత పువ్వులు వస్తాయి మనకి. మ్యాక్సిమం చలికాలంలో పత్తి కాయ వస్తుంది. ఆ కాయ పగిలి పువ్వు అయితే అది మన కాటన్ వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుంది, ఎంత న్యాచురల్గా, ఎంత గ్రీన్గా ఉందో. ఇది వాటర్. ఈ వాటర్ పైపు మనకి ఇట్లకి చేలకి పెడతారు.
ఇట్లా ఎట్లా అంటే ఒక వాటర్ అనేది ఒక ఫ్లోలో వెళ్ళకుండా ఇక ఫస్ట్ ఈ ఈ సైడ్ ఈ పైపులో నుంచి వస్తుంది వాటరు. వాటర్ తీసుకొని ఇది ఇక్కడ ఇది కట్టారు కదా, ఇక్కడ నుంచి వాటర్ ఇట్లా వెళ్ళిపోద్ది. ఇంకా ఇట్లా వెళ్ళిపోయి ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దీన్ని సాల్ అంటారు. ఈ సాల్లో వాటర్ వెళ్తూ ఉంటుంది మధ్యలోంచి. మధ్యలోంచి వెళ్ళినప్పుడు మనకి వాటరు ప్రతి ఒక్క మొక్కకి అందిద్ది. ఇది చూడండి, బాగా ఎంత న్యాచురల్గా మంచి స్మెల్ వస్తుంది నాకైతే, ఎంత హ్యాపీగా ఉంది ఇక్కడైతే. హైదరాబాద్లో ఉన్న దానికన్నా ఇక్కడ హ్యాపీగా ఉంటుంది. Esarapu Krishna, hi Krishna, hi, how are you? చూడండి ఫ్రెండ్స్, సూర్యుడు చిన్నగా మెల్లగా సూర్యుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుండు. మళ్ళీ రేపు పొద్దున్నే అటువైపు మన వెనకమాల నుంచి వస్తాడు. చూడండి వాతావరణం ఎలా బాగుంది, ఎంత పీస్ఫుల్గా. ఈ చెట్లు చూడండి ఎంత బాగా ఊగుతున్నాయో. ఇంత న్యాచురల్గా అసలుకి మనకి హైదరాబాద్ సిటీలో ఎక్కడా దొరకదు అసలుకి. ఫ్రెండ్స్ అందరూ ఒకసారి హాయ్ చెప్పండి, లైక్ చేయండి. డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను ఒకరోజు మీ అందరికీ చూపించాలనుకున్నా పొలాలు. మన ఇండియన్ కల్చర్ ఏంటంటే రైతులు రైతులు ఎలా ఉంటారు, వాళ్ళకి ఎలా ఉంటుంది, లాభాలు ఎలా వస్తాయి, నష్టాలు ఎలా వస్తాయి. ఇప్పుడు వాళ్ళు పెట్టుబడి పెడితే, ఇప్పుడు రైతులంటే మనకి చాలామందికి అందరికీ అలవాటు ఉండాలి. మన హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా రైతు రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, రైతుల గురించి తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. కానీ ఒకసారి మన అందరికి మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం అనే ఉద్దేశంతో నేను ఈ లైవ్ పెట్టాను. ఇట్లా మా ఊరు రావటం వచ్చే వచ్చాను మా సొంత ఊరికి. అందుకని ఒకసారి మన వాళ్ళందరికీ పరిచయం చేద్దాము, రైతులు రైతులు పడే కష్టాలు కూడా ఎలా ఉంటాయి అని నేను పెడదాం అనేసి లైవ్ పెట్టాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన రైతు సాయంత్రం ఎద్దులు వేసుకొని అరక దున్నుతున్నారు. మా కెమెరా అంత జూమ్ అవ్వట్లేదు, చూడొచ్చు అక్కడ మీరు. అదిగోండి చూడండి, రైతు అక్కడ ఎద్దులతో దున్నుతున్నారు. సాయంత్రం పూట చాలా బా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ పొలాల్లో అనుకుంటారు కానీ అందరూ ఎంత లైఫ్ ఎంత ఎంజాయ్గా ఉంటుందంటే, మీరందరూ చిన్నప్పుడు చూసే ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు చిన్నప్పుడు రైతులు పొలాల్లోంచి తిరిగి వచ్చేసిన వాళ్ళు అందరూ నాకు తెలిసి. అందుకని ఒకసారి అందరూ మళ్ళీ మీ చిన్ననాటి జ్ఞాపకాలకి వెళ్తారనే ఉద్దేశంతో ఒకసారి చూడండి అందరు పొలాలు. ఇది పత్తి పొలం. ప్రజెంట్ అయితే ఇక్కడ ఇంకా ఏం స్టార్ట్ కాలేదు. అటు చూడండి ఆ పైన అంతా ఇంకా మొక్కలు వేయలే. వాటర్ కొంచెం వాటర్ ప్రాబ్లం వల్ల అన్నీ ప్రతి చోట వేయటానికి కుదరట్లేదు. ఇక్కడ ఈరోజు ఇక్కడ వేసారు, ఇది బాగా పెద్ద అయినాయి.
చూడండి, ఇవన్నీ అప్పుడే పూత వచ్చినాయి కూడా. ఇది వచ్చి ప్రతి పత్తి పువ్వు. ఇది పత్తి పువ్వు తర్వాత ఇది కొంచెం అంతే పెద్ద అవుతాయి. ఇంకా పెద్ద అయ్యి అది ఒకట పువ్వు వచ్చింది కదా, అట్లా పువ్వు వస్తుంది కొంతకాలం తర్వాత. ఆ తర్వాత ఆ పువ్వు కాయ అయిద్ది. కాయ తర్వాత ఇంక అట్లా అది పగిలిపోయి మనకి పత్తి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది పత్తి చెట్టు. ఇంకా తర్వాత ముందు ముందు మిరప చెట్లు, కంది చేను, తర్వాత మన వరి పంటలు వేస్తారు, అవి కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఒకసారి అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నా ఛానల్ కొంచెం రీచ్ అవుతుంది అందరికీ. నేను ఇంకా ముందు ముందు వచ్చే రోజుల్లో మీకు అందరికీ నేను తొందరలో ఒక మైక్ కొనుక్కుంటా ఫ్రెండ్స్. మైక్ ఒకటి, ట్రైపాడ్ ఒకటి కొనుక్కొని మీ అందరికీ లైవ్ పెడతాను. ఇంకా కొంచెం మంచి ఫోన్ ఒకటి తీసుకొని మంచి క్లారిటీగా వీడియో కూడా క్వాలిటీ వచ్చేలా పెడతాను. తొందరలో హైదరాబాద్ మొత్తం కవర్ చేయాలని చూస్తున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా ఊరు దగ్గరలో మా ఊరు ఫేమస్ వచ్చేసి సున్నం ఫ్రెండ్స్. ఇక్కడ అది సున్నం ఫ్యాక్టరీ, సిమెంట్ ఫ్యాక్టరీ అనమాట. ఇది ఇది సిమెంట్ ఫ్యాక్టరీ. అది సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గరలోనే ఇంకా పక్కన ఇవన్నీ పొలాలు. అది ఫ్రెండ్స్ చూడండి, సూర్యుడు మళ్ళీ ఇందాక దాకా వర్షం పడింది. వర్షం బాగా పడి, వర్షం బాగా పడలేదు, జస్ట్ అలా తుప్పర్లాగా పడ్డది వర్షం. పడి వెంటనే మళ్ళీ సూర్యుడు వచ్చేసాడు ఇప్పుడే. అట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్. నలుగురు చూస్తున్నారు ప్రజెంట్. నలుగురు ఒకసారి హాయ్ అని చెప్పండి. కోళ్ళు లేవు, కోళ్ళు లేవు దాంట్లో చూసా. ఓకే, ఇంకా ఫ్రెండ్స్ ఇంకా ఎవరైనా ఉన్నారా మన వాళ్ళు? ఎవరైనా ఉంటే చూడండి. క్లారిటీ బాగుంది, సాయంత్రం పూట కదా, అంత న్యాచురల్గా ఉంది, గ్రీనరీగా ఉంది. ఒక్కసారి నేను ఇక్కడ ఫోటో దిగేసి ఫోటో దిగుతాను. ఫోటో దిగేసి మీకు నా కవర్ ఫోటో ఇదే పెట్టుకుంటాను. చూడండి, నేను పొలాల్లో తెస్తుంటే కూడా విచిత్రంగానే కుక్కలు అరుస్తున్నాయి. అందరూ ఎవరు ఇట్లా తీయరు కదా, పల్లెటూరులో ఎవరు ఇట్లాగా ఫోన్ పట్టుకొని సరిగా తక్కువ మాట్లాడతారు కదా. కుక్కకి డౌట్ వచ్చి కుక్క అరుస్తుంది, ఎవరబ్బా కొత్తగా వచ్చారు అని. అందుకని కుక్క గారు అది కుక్క చూడండి అరిసి వెళ్ళిపోతుంది అటు. కుక్క అరుచుకుంటూ వెళ్ళిపోతుంది. అరిసి అరిసి ఈ రోడ్డు ఇంకా మన మాట వినట్లేదు అనుకుని వెళ్ళిపోతుంది అది. కుక్కలు అంతే, హైదరాబాద్ పల్లెటూరులో మనకి కుక్కలు బాగా ఫేమస్ ఉంటాయి. వాటితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి అందరూ హాయ్ చెప్పండి, ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది. చూడండి, ఇదంతా పొలం, అంతా పచ్చని పొలం. పత్తి చేను వేశారు దగ్గరలోనే. మా ఫ్రెండ్స్ ఇంటికి వచ్చాను, ఫ్రెండ్ వీడియో తీసుకుంటానంటే ఓకే అన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి కామెంట్ చేయండి ఎంతమంది ఉన్నారు. హాయ్ కృష్ణ గారు ఉంటే మీరు ఒకసారి హాయ్ అని ఏదైనా కామెంట్ చేయండి. మీకు ఏదైనా పల్లెటూరులో మీ అనుభవాలు చెప్పండి. మీకు ఏదైనా ఏదైనా పొలం చూడాలన్నా, ఏదైనా చెట్టు, ఇప్పుడు ఏదైనా ఫ్రూట్స్ ఉంటాయి కదా చెట్లు. ఇది ఇది వచ్చేసి ఫ్రెండ్స్, ఇది వేప చెట్టు, మీకు అందరూ తెలిసే ఉంటుంది. చూడండి ఒకసారి, ఇది వేప చెట్టు. వేప చెట్టులో తెలుసా మనకి వేపలతో మొహం కడుక్కుంటే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మనకి పల్లెటూరులో ఇవంతా కామన్ అనమాట. పల్లెటూరులో వాళ్ళందరూ ఎప్పుడు చూసేదే కాబట్టి వాళ్ళు పెద్ద వాటి గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ మన సిటీలో ఉండే వాళ్ళకి అవి చాలా ఇంపార్టెంట్. చూడండి, మంచిగా ప్రశాంతమైన చల్లటి గాలి వస్తుంది. భలే బాగుంది, నాకైతే హ్యాపీగా ఉంది అసలుకి. మంచి గాలి అసలుకి, ప్రశాంతమైన గాలి వస్తుంది. ఇంకా ఫ్రెండ్స్ అందరూ తిన్నారా? సాయంత్రం పూట ట్రాఫిక్ల్లో సౌండ్లు హార్న్లు పెట్టుకొని చిరాకు పుట్టేసి ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ మంచి పక్షులు మంచి మంచి సౌండ్లు చేస్తాయి. చూడు ఆ పక్షి ఎట్ట అరుస్తుంది, అది ఆ కొంగ చూడు ఎట్ట ఎగురుతుందో. అది అనుకుంటుంది అమ్మో నన్ను షూట్ చేస్తున్నా కూడా పారిపోతుంది, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. షూట్ చేయండి, కెమెరాతో షూట్ చేస్తా అంతే. అది ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్, ఎంజాయ్ చేసి ఉంటారు అందరూ. ఫ్రెండ్స్ ఇట్లాగే ఇంకా అన్నీ మన ప్రతి ఒక్క వీడియో మనం వచ్చే ప్రతిరోజు ఒక వీడియో పెడతాను. కాసేపట్లో మళ్ళీ ఇంకొక వీడియోగా పెడతాను మీకు. చూడండి, నచ్చిన వాళ్ళు లైక్ చేసింది, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందు లైక్ చేయటం వల్ల, మీరు లైక్ చేశారంటే వెంటనే నాకు నా ఛానల్లో కొంచెం రీచ్ పెరిగిద్ది. రీచ్ పెరిగి నాకు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు. మీకు ఏదైనా కావాలనుకుంటే కామెంట్లో అడగండి, నేను కామెంట్లో ఖచ్చితంగా మీకు చేస్తాను. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఆ పక్షి చూడండి భలే అరుచుకుంటూ వెళ్తుంది. సౌండ్ భలే చేస్తాయి. ఈ సౌండ్ మీరు న్యాచురల్గా ఎక్కడ సిటీస్లో కూడా కనపడుతుంటాయి అక్కడక్కడ, కానీ చూడండి మంచిగా ఉంది అసలుకి. అంతే ఫ్రెండ్స్, మీకు ఏదైనా ఇంకా పల్లెటూరులో ఏదైనా ప్లేస్ చూడాలన్నా ఏదైనా చూడాలంటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి, కామెంట్లో అడగండి. నేనైతే ఖచ్చితంగా వెళ్ళేసి మీకు అన్నీ చూపించడానికి ట్రై చేస్తాను. అన్నీ చూపిస్తాను, మ్యాక్సిమం అన్నీ కవర్ చేస్తాను. Okay friends, hi friends, hi friends. ఇది మన ఈరోజు పల్లెటూరు పల్లెటూరులో పొలంలో ఈరోజు ఒకరోజు చూపిద్దాం అనుకున్నాను, మీకు చూపించాను అన్నీ. ఇది పొలం, ఇది మా పొలం అయితే కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తే ఈ పొలం బాగుంది కదా ఒక వీడియో తీసుకుంటానంటే ఓకే అన్నారు. ఇది చూడండి, అక్కడ మన రైతు అరక దున్నుతున్నారు, కనపడుతుంది మీకు. ఇది పల్లెటూరు ఫ్రెండ్స్, ఇట్లే ఉంటుంది, ఇంక అంత ప్రశాంతంగా ఉంటుంది. చూడండి డాబా, కొబ్బరి చెట్లు చూడండి అక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో.
పక్కనే పొలం, గోడ కానుకొని పొలం ఉంది. పొలంలో నుంచి అది చూడండి ఎద్దులు అరక దున్నుతున్నారు. ఆ గంట సౌండు, ఈ పక్షులు సౌండ్లు, పక్షులు చూడండి ఎంత బాగా వస్తున్నాయి అసలుకి. చాలా బాగుంది. నాకైతే నిజంగా ఫ్రెండ్స్ అసలుకి చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే రోజు బిజీ బిజీ లైఫ్, డబ్బులు వెనకమాల పరిగెత్తి ఈ బిజీ లైఫ్లో మనం మనం నాచ్ మనకి మన ఇండియన్స్ అంటే మనం రైతులు ఫ్రెండ్స్. ఇండియన్స్ అంటే మ్యాక్సిమం మెజారిటీ పీపుల్ రైతులు. రైతు అంటే మనం ఎప్పుడైనా ఒకరోజు ఇప్పుడు మన మహర్షి సినిమాలో మా మహేష్ బాబు వీకెండ్ వీకెండ్ అగ్రికల్చర్ అనేది పెడతారు కదా, అట్లాగే మీరు కూడా మ్యాక్సిమం చూడండి ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు సండే అయినా లేదంటే వీకెండ్ లాంగ్ వీకెండ్ వచ్చినప్పుడైనా మీ పల్లెటూరు మీ ఊరికి వెళ్ళేసి మీ పుట్టినూరికి వెళ్ళి ఒకరోజు పుట్టిన ఊరు దగ్గరికి వెళ్ళేసి ఒకరోజు అందరు మీ మా అందరు మీ ఫ్రెండ్స్తో మీ పేరెంట్స్తో రైతులతో గడిపి పొలాల్లో ఎలా జరుగుతుంది, పొలాల్లో ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అంతా బాగానే జరుగుతుందా, వీలైనంత వరకు మ్యాక్సిమం రైతులకి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. హెల్ప్ మా మీకు మా అమ్మ చాలా దూరం వెళ్ళావు, మాట్లాడుకుంటూ వస్తున్నా. ఓకే, నో ప్రాబ్లం, ఏం కాదులే. ఇప్పుడు అదే చూడండి ఫ్రెండ్స్, చాలామంది సాఫ్ట్వేర్లోనే లైఫ్ ఉంది అనుకుంటారు. మంచిదే ఫ్రెండ్స్, మీకు ఒక నలభై యాభై సంవత్సరాలు వచ్చిన దాకా సాఫ్ట్వేర్లో మంచి లైఫ్ ఉంటుంది. ఆ తర్వాత ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఏదో ఒక టైంలో ప్రతి ఒక్క మనిషి రియలైజ్ అయిపోయి ప్రశాంతమైన జీవితం గడపాలి అనుకుంటారు. ప్రశాంతమైన జీవితం అంటే ఎక్కడ దొరికిద్ది అంటే సిటీస్లో దొరకదు. ప్రశాంతమైన జీవితం ఎప్పుడైనా సరే ఇట్లాంటిగా ఇగో చూడండి, ఇలాగ ఇల్లు కట్టుకొని ఇలాగా పల్లెటూరులో ఇల్లు కట్టుకొని పక్కనే పొలాలు, చుట్టూ పొలాలు, ఇట్లా రైతులు పని చేసుకుంటా పక్షులు ఇట్లాగా సౌండ్లు చేసుకుంటా ఉంటే ఎంత బాగుంటుంది. ఆ పక్కనే వాటరు మోటరు మోటార్లో వాటర్ వస్తున్నాయి కింద గ్రౌండ్ వాటరు. ఇట్లాంటి వాతావరణంలో ప్రశాంతంగా బతకాలనేది నా కోరిక ఎప్పుడైనా. అట్లాగే చాలామంది కోరిక అంతే ఉంటుంది. చాలామంది కూడా ఎవరైనా సరే అనుకుంటారు ఖచ్చితంగా ఎవరైనా ఎంత కోట్లు సంపాదించినా, ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా చివరికి వాళ్ళు ప్రశాంతంగా చివరి జీవితం ప్రశాంతంగా ఉండాలి అనుకుంటారు. ఇప్పుడు కొంతమంది అనుకుంటారు, నువ్వు గుడి దగ్గరికి వెళ్ళావు, గుడియా ఇక్కడ ఆడుంది గుడి, ఓకే. అయితే చాలామంది అనుకుంటారు ఫ్రెండ్స్, ఎంత సంపాదించుకున్నప్పుడు చూడండి ఇప్పుడు చివరికి ఇప్పుడు మహర్షి సినిమా ఉంది. మహర్షి సినిమాలో మహేష్ బాబు ఏం చేస్తాడు, ఒక కంపెనీ సీఈఓ, ఆరిజిన్ కంపెనీకి సీఈఓగా ఉంటాడు. సీఈఓగా ఉండేసి ఆయన తర్వాత కూడా రియలైజ్ అయిపోయి వచ్చి వ్యవసాయం చేస్తాడు. వ్యవసాయం సొంతంగా ఏది మళ్ళీ ఏదో ఆర్టిఫిషియల్గా డబ్బులు రైతులకి ఇవ్వటం, ఇచ్చేసి వెళ్ళిపోవటం అట్లా కాకుండా సొంతంగా చూసారుగా ఆ సినిమాలో ఎట్లా చేస్తాడు.
ఏందో పక్షులు విచిత్రంగా చూస్తున్నాయి ఫ్రెండ్స్ నన్ను. నన్ను అటాక్ చేసేటట్టున్నాయి. అటాక్ చేస్తావు నన్ను. ఎవరో నువ్వు మా ఇంటికి వచ్చావు కొత్తగా అని వాటికి కూడా కొత్తగా అనిపిస్తుంది. అందరూ ఎవరు రారు అసలుకి, నువ్వు ఎందుకు వచ్చావు మా ఇంటికి అన్నట్టుగా చూస్తున్నాయి. నేనేం చేయలేను. మీ మీ ఇల్లు మీదే, మా ఇల్లు మాదే. మీరు పొలాల్లో ఉంటారు, మేము పొలం బయట ఉంటాం, అంతే. అది ఫ్రెండ్స్, ఓకే, అంతే ఫ్రెండ్స్. మనకి మీరు రోజు వచ్చి పొలం పనులు చేసుకోండి అని చెప్పట్లా. వచ్చి ఎప్పుడో మీ ఖాళీ దొరికిన సంవత్సరానికో, నెలకో, వారానికో, పది రోజులకో ఎప్పుడైనా వచ్చినప్పుడు మీ నేచర్ ఏంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ తండ్రి తల్లిదండ్రులు, మీ అత్త మాది సారీ మీ తాత ముత్తాతలు అందరూ ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు ఈ వ్యవసాయానికి వ్యవసాయం నుంచి వచ్చిన వాళ్ళే మనందరం. మన ఇండియన్ అంటేనే ఇండియన్స్ అంటేనే వ్యవసాయం నుంచి వచ్చిన వాళ్ళు. అమెరికా వాడు పెద్ద గొప్పలు చెప్పుకుంటున్నాడు, సాఫ్ట్వేర్ కంప్యూటర్ సాఫ్ట్వేర్ మాదే అని. వాళ్ళ వరకు అక్కడ ఉన్న సిటీస్ వరకే సాఫ్ట్వేర్ ఉంది. నేను మ్యాక్సిమం చూసిన అన్నిటిలో అన్ని కంపెనీస్ కూడా ఓన్లీ సిటీస్లోనే ఉంటాయి. తర్వాత అమెరికాలో కూడా చాలా వరకు మనకి.